హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు ఎలాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే ఒక కొత్త వీడియోతోనైతే మీ ముందుకు వచ్చేసాను. ఏంటనుకుంటారా, ఆల్రెడీ మన థంబ్నైల్స్ అయితే మీరు చూసి ఉంటారు. అది ఒక చిన్న నాటుకోళ్ళ బిజినెస్ అయితే నేను స్టార్ట్ చేయడానికి అనుకున్నాను మా ఇంట్లో మీద మేడ మీద. దానికోసం అయితే షెడ్ అయితే రెడీ చేద్దాం అనుకొని నేనైతే ఈ వీడియో చేయడం జరిగింది. మీరైతే మన ఛానల్ కానీ ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మాకైతే సపోర్ట్గా ఉండండి ఫ్రెండ్స్. ఇలాగే మంచి మంచి వీడియోతో అయితే మీ ముందుకైతే నేనైతే రావడం అయితే జరుగుతుంది. ఇప్పుడైతే చూస్తారండి. అయితే నేనైతే ఇప్పుడు రెడీ చేస్తాను అనుకుంటున్నాను. ఈ ప్లేస్లో అయితే నేనైతే ఇప్పుడు ఒక చిన్న నాటుకోళ్ళ ఫార్మ్ అయితే చేయాలనుకుంటున్నాను. ఇప్పుడైతే ఈ మొత్తం సామాన్లు అయితే మనమైతే ఖాళీ చేసుకోవాలి. చూస్తున్నారుగా, ఈ సామాన్లు అయితే మనం బయట తీసుకోవాలి ఫస్ట్. వాళ్ళు మనకి సామాన్లు తెచ్చిన లోపు అయితే మనం మొత్తం షెడ్ అయితే రెడీ చేసుకోవడానికి ఈ సామాన్లు అయితే ఖాళీ చేయడం జరుగుతుంది. అయితే చూస్తున్నారుగా, క్లీన్ చేస్తున్నారు, మొత్తం సామాన్లు అయితే తీస్తున్నారు ఒక్కొక్కటి. ఈ లోపు అయితే మనం షెడ్ అయితే రెడీ చేస్తాం. చూడండి ఫ్రెండ్స్, ఒక్కొక్క సామాన్ అయితే మనం ఖాళీ చేయడం జరుగుతుంది. ఇవైతే కైట్లు మొన్న పండక్కైతే వచ్చారు కదా మా అక్క పిల్లలు, కైట్లు అయితే ఎగరేయకుండా ఇలా ఉంచేసింది. చూస్తున్నారుగా, ఈ మొత్తం మేము స్టోర్ రూమ్ కిందట వాడుకుంటున్నాం ఇది. ఇప్పుడు నాకు సడన్గా అయితే ఈ కోళ్ళ ఫార్మ్ ఐడియా అయితే వచ్చింది. చాలా రోజుల నుంచి నేను అనుకుంటున్నాను, బట్ మనకి అంత నాలెడ్జ్ అయితే లేదు ఇందులో చేయడానికి. మా అమ్మకి చెప్తే మా అమ్మ అయితే ఎప్పటి నుంచి లేదు లేదు అన్నది. కానీ చుట్టూ ఏటో వర్షం వచ్చేస్తుంది, మా అమ్మ అయితే ఒప్పుకొన్నది పని చేయడానికి. చూస్తున్నారా, ప్లేస్ అయితే మీకు వీడియోలోనూ చిన్నగా కనబడుతుంటుంది, కానీ ప్లేస్ అయితే చాలా పెద్దదే ఉంటుంది. దేశీ కోళ్ళు షెడ్ అయితే తయారు చేయడం అదైతే మీకైతే ఇందులో మీరు తెలుసుకోగలరు. నేనంటే నా చేతుల్లోనైతే అవ్వదు ఈ వర్క్, దానికోసమనే లిస్ట్ మొత్తం సామాన్లు అయితే తేడానికి వెళ్ళున్నారు. ఈ లోపల చూడండి, ఎలకలు అయితే చాలా ఉన్నాయి. ఏటో చిన్న స్మెల్ వస్తుంది నాకు, ఏటో ఎలక చచ్చిపోయిందో ఏటో తెలియకుంటుంది, చూడాలి. స్మెల్ అయితే బాగా వస్తుంది, చూద్దాం. అయితే క్లీన్ చేసుకున్నాం, చూస్తున్నారుగా. మొత్తం మొన్న మొన్నే దులిపాం, మొత్తం డస్ట్ అయితే అయిపోయి ఉంది. ఇప్పుడైతే మీకు ప్లేస్ అయితే తెలుస్తుంటుంది. నేను ఇందాక చెప్పాను కదా ఏదో స్మెల్ వస్తుందని, ఒక ఎలక అయితే ఇందులో చనిపోయి ఉంది. అదైతే నేను తీసుకొని వెళ్ళాను, దానికోసమని కొద్దిగా లేట్ అయింది క్లీనింగ్. మొత్తం తుడుచుకొని మనం నీట్గా అయితే ఉంచుకుంటాం. ఇప్పుడైతే మీకు ప్లేస్ తెలిసి వస్తుంది. అంటే అప్పుడైతే సామాన్లు ఉన్నాయి కదా, మీకు తెలియపోయి ఉంటుంది, చిన్నగా కనబడి ఉంటుంది. ఈ లోపు అయితే మనం ఇప్పుడు చేద్దాం. ఈ లోపు అయితే నేను ఈ చిన్న కోళ్ళ ఫార్మ్ అయితే చేస్తాను. దీని మీద అయితే మనకి ఇప్పుడు జల్లి అయితే టోటల్ వస్తుంది, టోటల్ ఫ్రేమ్ అయితే వస్తుంది. మనకి ఇక్కడ డోర్ వస్తుంది, ఈ మొత్తం కవర్ అయిపోద్ది. మనకి చిన్న పురుగు కూడా లోపలికి దూరదు. ఇప్పుడు దీనికి అంటించుకుని మనకి ఐరన్ జల్లి ఫ్రేమ్ అయితే మనం చేస్తాం. చూస్తున్నారుగా, మీకైతే ముందు ముందు స్కిప్ చేయకుండా వీడియో చూడండి. ముందుగా అయితే మేము ఎలా తయారు చేస్తున్నాం, ఏంటి ఏంటి వాడాం అన్నీ అయితే నేను చెప్తాను వీడియోలో.
ఫ్లైబోర్డ్స్ అయితే మొత్తం తీసుకొని వచ్చారు, సామాన్లు మొత్తం చూస్తున్నారా, కటింగ్ అయితే నడుస్తుంది. వాళ్ళైతే చాలా నీట్గా అయితే వర్క్ చేస్తారు. నేనైతే చెప్పాను కదా, చిన్న నాటుకోళ్ళ ఇది షెడ్ అయితే తయారు చేయిస్తానని. అదే ఇప్పుడైతే మేమైతే వర్క్ అయితే స్టార్ట్ చేసాం. నేనైతే వీడియో తీసుకుంటున్నాను. వాళ్ళైతే మా ఇంట్లో మొత్తం ఫర్నిచర్, ఈ కబోర్డ్స్ వర్క్ మొత్తం వాళ్ళే చేశారు. వాళ్ళ వర్క్ అయితే నాకు చాలా ఇష్టం, అందుకే వాళ్ళకే కాల్ చేసి పిలిచాను. వాళ్ళైతే ఎన్ని పనులు ఉన్నా చేయిస్తానని చెప్పేసి వెంటనే వచ్చారు. మొత్తం మెజర్మెంట్ మొత్తం తీసుకొని సామాన్ అయితే ఆర్డర్ పెట్టేసి తీసుకొని వచ్చారు. చూస్తున్నారుగా, వాళ్ళైతే సింగిల్ అయితే రాలేదు, ఇంకో అతనికైతే పట్టుకొని వచ్చున్నారు. చూస్తున్నా వాళ్ళకైతే హెల్ప్ చేయడానికి మొత్తం అయితే ఫ్లైబోర్డ్ అయితే <clears throat> piece పీసులు అయితే కట్ చేశారు. ఫస్ట్ అయితే ఆ జల్లి అయితే ఫిట్ చేయడానికి చూస్తున్నారు. ఇక్కడైతే ఆ మొత్తం ఫ్రేమ్ అయితే వస్తుంది. ఈ లోపల అయితే నిన్న ఎన్ని సామాన్లు ఉన్నా మొత్తం అయితే క్లీన్ చేసాం. చూస్తున్నారా, మనకి ఆ పెద్ద ఫ్రేమ్ అయితే ఇప్పుడు రెడీ చేస్తున్నారు. మొత్తం కొలతల మీద జాగ్రత్తగా అయితే చేయించాలి. ఎంతో తేడా, సైజ్ తేడా ఏమి ఉన్నా ప్రాబ్లం అవుతుంది మనం ఫిట్టింగ్ చేసినప్పుడు. చాలా కేర్ఫుల్గా చేయాలి. ఇదైతే చాలా తక్కువ బడ్జెట్లో అయితే నేను చేస్తున్నాను. వాళ్ళు కూడా నాకు తెలిసిన వాళ్ళు, దానికోసమని నేను ఫోన్ చేశాను. ఫోన్ చేయగానే లిఫ్ట్ చేసి సరే అనుకుని వర్క్ అయితే వెంటనే వన్ డేలోనే అన్నీ డిసైడ్ అయ్యి వాళ్ళైతే వచ్చారు. సామాన్ మొత్తం తీసుకొని వచ్చేసి వర్క్ అయితే స్టార్ట్ చేశారు. చూస్తున్నారా, జాయింట్ అయితే కరెక్ట్గా మనం అయితే కలపాలి. ఆ పిన్స్ ఒకటి వస్తాయి, ఆ పిన్స్ జాయింట్ దగ్గర చాలా కేర్ఫుల్గా అయితే కొడుతున్నారు. చూస్తున్నారుగా, మీకైతే వీడియోలో తెలుస్తుంటుంది. ఈ ఫ్రేమ్ అయిన తర్వాత అక్కడైతే మెజర్మెంట్కి సైజ్కి అయితే తీసుకెళ్తున్నారు. చూస్తున్నారు, చూడండి. ఆ లోపల అయితే మనకైతే ఆ కార్నర్లో మొత్తం ఫ్రేమ్ వస్తుంది. ఇది పెద్ద ఫ్రేమ్. దీనికైతే మనం మిడిల్లో ఒక పీస్ అయితే మనం సెట్ చేసుకోవాలి. లేదంటే ఈ జల్లి వస్తుంది కదా, ఐరన్ జల్లి, అదైతే కాయదు. దానికోసమనే మళ్ళీ మిడిల్ కోసం ఒక పీస్ అయితే కట్ చేసి సెట్ చేస్తున్నారు.
మీకైతే వీడియోలో కనబడుతుంటుంది. అదైతే అయింది. ఇప్పుడైతే జల్లి మొత్తం ఫిట్ చేస్తున్నారు. <clears throat> చూస్తున్నారుగా, జల్లి కూడా చాలా క్వాలిటీదే నేను వాడాను. ఐరన్ జల్లి, బ్లాక్ కలర్. ఈ జల్లి మనం ఫిట్టింగ్ చేసుకుంటే చిన్న దోమ కూడా లోపలికి రాదు. మనకి పాములు, ఎలకలు ఈ బాధ కూడా అంత అయితే ఉండదు. చూస్తున్నారుగా, వాళ్ళైతే చాలా జాగ్రత్తగా అయితే వర్క్ చేస్తున్నారు. నేనైతే మొత్తం <clears throat> దగ్గర ఉండేసి వీడియో అయితే షూట్ చేయడం జరుగుతుంది. మీకైతే చెప్పాను కదా, నేనైతే కోళ్ళ షెడ్ అయితే తయారు చేసుకుంటున్న వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఈ వీడియోలో అయితే టోటల్ మీకైతే వీడియోలో చూపిస్తాను చూడండి, ఎలాగా వర్క్ చేస్తున్నారు, ఎలా ఫిట్టింగ్ చేస్తారు, లాస్ట్కి ఎలా ఫినిషింగ్ వచ్చింది ఆ షెడ్ అన్నీ అయితే మీరు ఈ వీడియోలో అయితే చూస్తారు. అంతకుముందు మీరు మన ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేయకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూస్తున్నారుగా, జల్లి అయితే ఫిట్టింగ్ అయిపోయింది. ఆ తక్కిన పీస్ అయితే మనకి ఉండడంతో అదైతే కటింగ్ చేస్తున్నారు. ఇప్పుడైతే ఎక్కడ రఫ్ ఉంటే దానికైతే పాలిష్ చేయడం జరుగుతుంది. ఆ పీసెస్ అతికించి ఉంటారు కదా, ఎక్కడైతే మనకి చేయికి తగిలితే బిజారు అనుకొని దానికోసమని పాలిష్ అయితే చేయిస్తున్నాను. మొత్తం ప్లైవుడ్ మొత్తం చూస్తున్నారుగా, రెడీ అయితే అయిపోయింది మన ఫస్ట్ ఫ్రేమ్. చూస్తున్నారుగా, చాలా నీట్గా అయితే వచ్చింది. ఇప్పుడైతే ఇక్కడ ఫిట్టింగ్ చేయడానికి అయితే తీసుకొని వచ్చారు. చూస్తున్నారుగా, వర్క్ అయితే కొద్దిగా చాలా కష్టం, ఎందుకంటే ఆ దానికి సరిపడే మెజర్మెంట్తో అయితే అక్కడ ఫిట్టింగ్ చేయాలి. చూస్తున్నారుగా, మనకైతే అక్కడ ఆల్రెడీ ఒక 3 ఫీట్ వాల్ అయితే ఉంది. అక్కడైతే మేము స్టోర్ రూమ్ కిందట మేమైతే యూజ్ చేసాము ఆ ప్లేస్ని. నాకైతే అక్కడ చేయాలని ఎలాగ ఐడియా వచ్చిందో <clears throat> అక్కడైతే బాగా సెట్ అయిపోయింది. చూస్తున్నారుగా, మీకైతే తెలుస్తుంటుంది. మీకు వీడియోలో అయితే చిన్న ప్లేస్ అని అనుకుంటారు, చిన్న ప్లేస్ ఏం కాదు, ప్లేస్ అయితే చాలా పెద్దగా ఉంది. నాకైతే ఈ కోళ్ళకి పెంచడానికి మంచి ప్లేస్ లాగే అనిపించింది. దానికోసమే నేను వెంటనే వాళ్ళకి ఫోన్ చేసి పిలిచి వర్క్ అయితే స్టార్ట్ చేశాను. నాకైతే ఒక మినీ రూమ్ లాగా కూడా పనికి వస్తుంది, కానీ నేనైతే ఇప్పుడు కోళ్ళ గురించి చేశాను కాబట్టి ఇది కోళ్ళ సెట్ లాగా నేను యూజ్ చేసుకుంటాను. ఆ ఫ్రేమ్ అయితే ఫిట్టింగ్ చేస్తారు. ఇప్పుడు వచ్చేసి మనం రెండో ఫ్రేమ్కి అయితే ప్రిపరేషన్ నడుస్తుంది. అది వచ్చేసి చిన్న ఫ్రేమ్, అంత పెద్దగా ఏం రాదు, ఎందుకంటే మనకి ఫస్ట్ ఫ్రేమ్ వచ్చేసి పెద్దది, అంటే అది దగ్గర దగ్గర వెడల్పు దగ్గర 6 ఫీట్ అబవ్ ఉంటుంది. దానికోసమే అది పెద్ద ఫ్రేమ్, అది చాలా కొద్దిగా కష్టం అయింది.
ఇప్పుడైతే చిన్న ఫ్రేమ్, ఇదైతే అంత కష్టమే లేదు. నార్మల్ మెజర్మెంట్ చేసి కట్ చేసుకొని మనం జాయిన్ చేసి పెట్టుకుంటే మనకైతే కరెక్ట్ సైజులో అయితే వచ్చేస్తుంది. చూస్తున్నారుగా, వాళ్ళైతే మొత్తం మెజర్మెంట్ మీదే చేస్తున్నారు. వర్క్ అయితే చాలా చాలా బాగా చేస్తారు అతను. నాకైతేనే అతను వర్క్ అయితే చాలా ఇష్టం. నేను ఏ చిన్న వుడ్ వర్క్ పని అయితే నేను వాళ్ళకే కాల్ చేస్తాను. వాళ్ళు కూడా నాకు అలాగే రెస్పెక్ట్ ఇచ్చి కాల్ చేయగానే ఇంటికి వచ్చి మాట్లాడుకొని ఎంతకంటనే, అంటే లేట్ కూడా ఉండదు వర్క్. వర్క్ ఎంతకైనా స్టార్ట్ చేస్తారు. ఎన్ని పనులున్నా కానీ మన అంటే నా వర్క్ అని వాళ్ళకి ఒక ఇంపార్టెన్స్లో చేస్తారు. చూస్తున్నారుగా, ఈ సెకండ్ ఇది జల్లి అయితే రెడీ అవుతుంది. చూడండి, ఫ్రేమ్ అయితే సెట్ చేస్తున్నారు. మీరైతే వీడియోలు చూస్తుంటారు, మొత్తం సైజులో చూస్తున్నారు, ఎక్కడ గ్యాప్ ఉండకంట. ఎందుకంటే నేను చెప్పాను ఇలా కోళ్ళ సెట్ అని ఆల్రెడీ చెప్పేసి ఉన్నాను వాళ్ళకి. దానికోసమనే గ్యాప్ కానీ ఎక్కడ చిన్న హోల్ కానీ ఏటి ఉంచకుండా జాగ్రత్తగా అయితే కొడుతున్నారు. చూస్తున్నారు, ఇప్పుడైతే వాళ్ళు సెట్ చేసుకొని మొత్తం మెజర్మెంట్ మీద వర్క్ అయితే చేస్తున్నారు. ఇప్పుడైతే ఆ చిన్న ఫ్రేమ్కి అయితే జల్లి ఫిట్టింగ్ చేస్తున్నారు. మీకైతే వీడియోలు కనబడుతుంటుంది. ఆల్రెడీ మనకి ఫస్ట్ ఫ్రేమ్తో ఫినిష్ అయిపోయింది. ఇప్పుడు సెకండ్ ఫ్రేమ్కి అయితే కూడా మనకి వర్క్ అయితే ఫినిష్ అయిపోయింది. మనకి వచ్చేసి ఇంకా ఒక డోర్ ఉంది, డోర్ వర్క్. ఆ డోర్ వర్క్ అయిన తర్వాత మనకైతే సెట్ టోటల్ కంప్లీట్ అయిపోద్ది వర్క్. చూస్తున్నారుగా, మా నాన్నగారు కూడా హెల్ప్ చేస్తున్నారు. ఏంటో జోక్ చేస్తున్నారు కదా, మా నాన్నగారు నవ్వుతున్నారు. నేనైతే వీడియో తీసిన ఇదిలోనే ఉన్నాను. నాకైతే షెడ్ చాలా చాలా నచ్చింది. ఎంత బేగి కంప్లీట్ అయిపోద్దని నేనైతే వెయిట్ చేస్తున్నాను. ఇదైతే వర్క్ అయితే ఫినిష్ అయిపోయింది. ఇప్పుడైతే మనం డోర్ వర్క్ అయితే వచ్చాం. ఇప్పటికే చాలా టైం అయిపోయింది, మనకి ఈవినింగ్ అయిపోయింది. దగ్గర దగ్గర 4 o'clock అయిపోయింది టైం. వర్క్ అయితే ఇంకా కొద్దిగా పెండింగ్ ఉంది. ఇప్పుడైతే డోర్ కోసం అయితే పీస్ పీసులు కట్ చేస్తున్నారు. చూస్తున్నారుగా, నాకైతే చాలా తక్కువ బడ్జెట్లో అయితే ఈ షెడ్ అయితే చేయడం జరిగింది. మీకు కూడా మీ ఇంట్లో ఎక్కడ ప్లేస్ ఉంటే ఇలాగ చిన్నగా ట్రై చేయండి. నాటుకోళ్ళ బిజినెస్ కూడా మంచిది. అందరూ ఇంటిల్లోన కోళ్ళు అయితే పెంచడం జరుగుతుంది. నాకు కూడా థాట్ ఎప్పటి నుంచో ఉన్ను, కానీ ఇప్పుడైతే కుదిరింది.
చూద్దాం ఎలా అవుద్దో ఏంటో ముందుకి చూద్దాం. ఇప్పుడైతే షెడ్ అయితే రెడీ చేసుకోవాలి. నెక్స్ట్ అయితే మనం కోళ్ళకైతే ఎక్కడి నుంచో తీసుకొని వచ్చేసి మనమైతే పెంచుకుందాం. ఇప్పుడైతే మనం ఫస్ట్ షెడ్ రెడీ చేసుకోవాలి. షెడ్ రెడీ అయిన తర్వాత మన కోళ్ళకి వెళ్తే ఎక్కడైనా దొరుకుతాయి, దానికైతే టెన్షన్ ఏం లేదు. మా దుక్కు అయితే ఎక్కువ సంతలు అవుతాయి, వీక్లీ సంతలు. అక్కడ చాలా దూరం నుంచి వస్తాయి. చూస్తున్నారు, డోర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మా ఆ జల్లి ఉంది కదా, ఆ జల్లి అయితే ఐరన్ జల్లి ఫిట్ చేస్తున్నారు. జల్లి అయితే సరిగ్గా కొలలో అయితే కటింగ్ చేసి ఫిట్ చేశారు. మొత్తం సామాన్లు కూడా మెజర్మెంట్ మీదే తెచ్చారు, ఏ సామాన్ కూడా మిగలలేదు, అన్ని క్వాంటిటీ మీదే తెచ్చున్నారు. నాకు జల్లి కూడా ఒక్క చిన్న పీస్ కూడా మిగలలేదు. అంటే ఎంత కరెక్ట్ మెజర్మెంట్ మీద వర్క్ చేస్తున్నా చూశారు, వర్క్ చాలా బాగా చేస్తారు. ఇప్పుడైతే ఆ డోర్కి ఆ బొందులు బిగిస్తున్నారు. ఆ డోరు మూమెంట్ గురించి మీకైతే వీడియోలో <clears throat> తెలుస్తుంటుంది. నేనైతే 3 పెట్టాలని చెప్పాను, కానీ <clears throat> అక్కడ వాల్ కొద్దిగా అప్ డౌన్ ఉండడంతో 3 అయితే బిగించారు. కానీ 2 వే ఫస్ట్ అండ్ లాస్ట్లే ఉంచారు, మిడిల్లో బొందు ఒకటి తీసేశారు. ఎందుకంటే అక్కడ వాల్ అయితే అప్ డౌన్ ఉంది, డోర్ మూమెంట్లో కొద్దిగా ప్రాబ్లం వస్తుంది, దానికోసమని మిడిల్లో ఉన్న బొందు అయితే తీసేశారు. అది తీసిన తర్వాత ఫ్రీగా డోర్ అయితే మూవ్ అయితే అయింది. మీకైతే జల్లి అయితే కనబడుతుంది, క్వాంటిటీ కూడా చాలా బాగుంది. అన్న అంటే నాకైతే నచ్చింది, సామాన్లు మొత్తం క్వాంటిటీ బాగున్నాయి. ఇప్పుడైతే బొందులు అయితే బిగించారు కదా, నా ఇప్పుడైతే హ్యాండిల్కి అయితే వచ్చారు. హ్యాండిల్ నేనైతే డబుల్ లాక్ అని చెప్పాను, లోపల ఒక లాక్ వేయండి, బయటకు ఒక లాక్ వేయండి అని చెప్పాను. మనకి లోపు కోళ్ళకి ఫుడ్ వేసిన టైంలో డోర్ వేసుకోవాలి కదా, దానికోసమని లోపల కూడా ఒక గడ అయితే పెట్టాలని చెప్పాను. దానికోసమని 2 గడలు అయితే తీసుకొని వచ్చారు. మీకైతే వీడియోలో కనబడుతుంటుంది. మీరైతే ఇప్పటిదాకా ఈ వీడియో చూసి ఉంటారంటే మీకైతే నచ్చి ఉంటుంది. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. చూస్తున్నారుగా మళ్ళీ ఎక్కడ పిన్ కానీ ఈ మేకులు కానీ ఉంటాయని పాలిష్ అయితే కొడుతున్నారు. డోర్ అయితే చాలా అందంగా అయితే పాలిష్ చేశారు. డోర్ కూడా ఫినిషింగ్ వర్క్ బాగుంది, నాకైతే నచ్చింది.
వర్క్ కూడా చాలా ఫాస్ట్గా చేశారు. వన్ డేలో వర్క్ ఫినిష్ చేసేయాలని చెప్పాను. వాళ్ళు కూడా అలాగే వర్క్ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నారు. మీకైతే వీడియోలో తెలుస్తుంటుంది. ఇప్పుడైతే నేను సెకండ్ లాక్ చెప్పాను కదా, సెకండ్ గడ అదైతే ఇప్పుడు ఫిట్టింగ్ చేస్తున్నారు. వర్క్ అయితే చాలా బాగా వచ్చింది. షెడ్ కూడా నాకు నేను ఎలాగ అనుకున్నానో షెడ్ అలాగే తయారు చేశారు. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. ఎంత డోర్ ఫిట్ చేస్తే నేను వెయిట్ చేస్తున్నాను, అంటే ఎంత అందంగా ఉంటుందో ఏంటో అనుకుని నేనైతే వెయిట్ చేసుకుని ఉన్నాను. నేనైతే ఈరోజు ఎటు వెళ్ళలేదు, ఇంట్లోనే ఉండేసి వీడియో షూట్ చేసి వర్క్ మొత్తం చూస్తున్నాను. యాక్చువల్లీ నేనే చేసుకుంటాను అనుకున్నాను, కానీ నాకు ఎంత అంటే కంప్లీట్ వర్క్ అయితే రాదు, చిన్న చిన్నవి అయితే చేసుకుంటాను. అందుకోసమని వాళ్ళకి ఫోన్ చేసి చెప్తే వర్క్ అయితే చేసేది అని చెప్పేసి వచ్చారు వర్క్ చేయడానికి. వర్క్ అయితే చాలా బ్యూటిఫుల్గా అయితే కంప్లీట్ చేశారు. చూస్తున్నారుగా, వర్క్ అయితే 90% కంప్లీట్ అయిపోయింది. మనకైతే డోర్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే డోర్ ఫిట్టింగ్ చేయడానికి అయితే తీసుకెళ్తున్నారు. మీకైతే వీడియోలో కనబడుతుంటుంది. ఇప్పుడు డోర్ అయితే ఫిట్టింగ్ చేస్తున్నారు, చూస్తున్నారుగా. వీడియో తీయడానికి అయితే కొద్దిగా అవ్వట్లేదు, అది చిన్న ప్లేస్ కదా. నేనైతే కొద్ది దూరం నుంచి అయితే తీస్తున్నాను. మీకైతే వీడియోలో తెలుస్తుంటుంది. డోర్ అయితే ఫిట్టింగ్ చేస్తున్నారు. డోర్ ఫిట్టింగ్ చేసిన తర్వాత మళ్ళీ ఒక 2 పీసెస్ కొద్ది గ్యాప్ ఉంది, ఆ గ్యాప్ ఫిల్ చేస్తే మనకైతే టోటల్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయినట్టే. చూస్తున్నారుగా, వర్క్ అయితే టోటల్ కంప్లీట్ అయిపోయింది. చూడండి, నా చిన్న ముద్దుల కోళ్ళ షెడ్ అయితే రెడీ. చూస్తున్నారా, అంత వర్క్ అయితే చాలా బ్యూటిఫుల్గా అయితే ఫినిష్ చేశారు. నాకైతే చాలా చాలా నచ్చింది. ఇక్కడైతే చిన్న చిన్న డబ్బాలు అయితే ఉంచుకోవచ్చు, దానికి ఒక ప్లైవుడ్ పీస్ అయితే పెట్టారు. డోరు ఇంచ్ కూడా గ్యాప్ లేదు, మొత్తం జల్లి ఫ్రేమ్ ఫిట్టింగ్ చేసి వర్క్ అయితే చాలా బాగా కంప్లీట్ చేశారు. చూసారు కదా ఫ్రెండ్స్.
హాయ్ అండి, చూసారు కదా ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. ఇలాగే మంచి మంచి వీడియోలతో అయితే మీ ముందుకు వస్తాను. ఇప్పటికైతే బాయ్.